పీర్జాదిగూడలో మహేంద్ర జెన్యూన్ స్పేర్ పార్ట్స్ స్టోర్ ప్రారంభం. యజమాని సురేష్ రెడ్డి ఈటెల రాజేందర్ కు సన్మానం. ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్. పీర్జాదిగూడలో మహేంద్ర జీనియస్ స్పేర్ పార్ట్స్ స్టోర్ ను మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ స్టోర్ దినదినాభివృద్ధి చెందాలని, మన్నికైన ధరలకు నాణ్యమైన సరుకు అందించాలని తెలియజేశారు. మహేంద్ర మోటార్స్ కారు సంబంధించిన లూబ్రికేట్ ఆయిల్, స్పేర్ పార్ట్స్ ఇక్కడ చౌక ధరలకు పీర్జాదిగూడ, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజలకు మహేంద్ర మోటార్స్ స్పేర్ పార్ట్స్ ఇక్కడ లభ్యమవుతాయని, మన్నికకు మారుపేరుగాంచిన మహేంద్ర మోటార్స్ స్టోర్ రూమ్ ఇక్కడ ప్రారంభం జరగడం ద్వారా ప్రజలకు నాణ్యమైన సరుకులు మరియు ఇది ఆరవ శాఖ అని యజమాని సురేష్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, మేడ్చల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి, పీర్జాదిగూడ ఈస్ట్ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, పవన్ రెడ్డి, మహేంద్ర కంపెనీ ప్రతినిధులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
ఓకే. ఫోటోలు అయిపోయినాయా? ఓకే.